టాలీవుడ్లో ఎప్పటి నుంచో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్స్ లిస్ట్లో ఉన్న పేర్లు సాయి దుర్గా తేజ్, వైష్ణవ్ తేజ్. మెగా ఫ్యామిలీలో వరుసగా పెళ్లిళ్లు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం పెళ్లికి మిగిలింది ఈ బ్రదర్స్ మాత్రమే. ఇటీవల అల్లు శిరీష్ కూడా నైనికాతో నిశ్చితార్థం చేసుకోవడంతో మెగా కుటుంబంలో వీరి వివాహాలపై మరింత ఆసక్తి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే మెగా మేనల్లుళ్ల పెళ్లి గురించి ఎన్నో రూమర్లు, గాసిప్స్లు వినిపిస్తూ వచ్చాయి. ప్రత్యేకించి సాయి దుర్గా తేజ్ విషయంలో తరచూ ఏదొక హీరోయిన్తో సంబంధం ఉందని, బ్రేకప్ జరిగిందని, పెళ్లి పీటలు ఎక్కడానికి సిద్ధమవుతున్నాడనేటువంటి వార్తలు ట్రెండ్ అవుతూనే వచ్చాయి. అయితే వీటన్నింటినీ తేజ్ ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పంజా బ్రదర్స్ పెళ్లి పీటలు ఎక్కబోతున్నారన్న వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. మేనమామ మెగాస్టార్ చిరంజీవి స్వయంగా ఈ ఇద్దరి పెళ్లి బాధ్యతలు తీసుకున్నారని, విదేశాల్లో చదువుకున్న రెండు మంచి కుటుంబాల అమ్మాయిలను పరిశీలించి ఫైనల్ చేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇద్దరు అమ్మాయిల కుటుంబాలు కూడా అంగీకరించడంతో మాటలు దాదాపు పూర్తయ్యాయని సమాచారం. ఈ వార్తలు బయటకు రావడంతో మెగా ఫ్యాన్స్ సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో సాయి దుర్గా తేజ్ స్వయంగా తన పెళ్లి గురించి స్పందించడం మరింత ఆసక్తి రేపింది. సోమవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తేజ్ స్వామివారి దర్శనానంతరం మీడియాతో మాట్లాడినప్పుడు విలేఖరి అడిగిన మీ మీ పెళ్లి ఎప్పుడు అన్న ప్రశ్నకు వచ్చే ఏడాది ఉంటుంది అని తేజ్ స్పష్టంగా చెప్పారు. ఈ ఒక్క మాటతో ఆయన పెళ్లి వార్తలపై జరుగుతున్న ఊహాగానాలు నిజమని కన్ఫర్మ్ అయింది. దీంతో పంజా బ్రదర్స్ పెళ్లిళ్లు వచ్చే ఏడాదిలోనే జరగనున్నాయన్న సంకేతాలు వచ్చాయి. ఈ క్రమంలో వైష్ణవ్ తేజ్ పెళ్లికి సంబంధించిన అధికారిక స్పందన మాత్రమే మిగిలింది.